GitaMadhurimalu, అభ్యాసం, వైరాగ్యం. కృష్ణ పరమాత్మ ఆరవ అధ్యాయం అయిన ఆత్మ సంయమ యోగంలో నిధిధ్యాసనం గురించి అనేక విషయాలు బోధించాక ధ్యాన ప్రతిబంధకాలు పరిహారం కూడా చెప్పుకొస్తున్నాడు. అది శ్లోకాలు ముప్పై మూడు నుంచి ముప్పై ఆరు వరకు చూస్తాం. ధ్యాన ప్రతిబంధకం అర్జునుని ప్రశ్న రూపంలో వస్తుంది. అర్జునుడు నా మనసు చంచలంగా ఉంది, నేను Dhyanam చేయలేకపోతున్నాను, దాని పరిష్కారం చూపు అని అడుగుతాడు. అంటే ధ్యాన ప్రతిబంధకాలలో ఒకటైన విక్షేపం గురించి అడుగుతున్నాడు. దానికి కృష్ణ పరమాత్మ ఇచ్చిన జవాబు చూద్దాం. శ్లోకం ఆరు ముప్పై ఐదు. శ్రీ భగవానువాచ అసంశయం మహాబాహో మనో దుర్నిగ్రహం చలం అభ్యాసేన తు కౌంతేయ వైరాగ్యేన చ గృహ్యతే. ఈ శ్లోకంలోను తర్వాత వచ్చే శ్లోకంలోను కృష్ణ పరమాత్మ విక్షేప పరిహారాన్ని సూచిస్తున్నాడు. తెలివైన గురువుగా కృష్ణ పరమాత్మ అర్జునుని సమస్య అతను ఒక్కడిదే కాదని, అది సర్వసామాన్యమైన సమస్య అని చూపిస్తున్నాడు. అది అందరి సమస్య కాబట్టి శాస్త్రమే దానికి పరిష్కారం చూపిస్తుంది. ఈ సమస్య అందరికీ ఉంది అంటే అదొక నిశ్చింత. అందువల్ల ఏదైనా సమస్య ఉంటే ముందు ఆ సమస్యను అంగీకరించాలి. అప్పుడు దాన్ని ఎలా పరిష్కరించాలో తెలుస్తుంది. దేవుడే మార్గం చూపిస్తాడు. మీరు మీ నిస్సహాయతను గ్రహించి ప్రార్థిస్తే బాహ్యంగా సహాయం లభిస్తుంది. దానికి మీరు ఏ పేరైనా పెట్టుకోండి, దేవుడు అనండి, శక్తి అనండి, ఏదైనా అనండి. అలాగే అర్జునుడు తన నిస్సహాయతను అంగీకరించి కృష్ణ పరమాత్మకు మొరపెట్టుకున్నాడు. కృష్ణ పరమాత్మ అర్జునుని ఓదారుస్తున్నాడు. మహాబాహో, హే అర్జున. ఇక్కడ కృష్ణ పరమాత్మ పరోక్షంగా అర్జునుడిని వేళాకోళం చేస్తున్నాడు. అతను బాహ్యంగా ఉన్న శత్రువులను శక్తివంతంగా చీల్చి చెండాడుతాడు, కానీ తన స్వంత మనస్సును ఎదుర్కోలేని నిస్సహాయ స్థితిలో పడిపోయాడు. ఓ అర్జున, అంతర్గత శక్తిని పెంచుకో. అసంశయం, నువ్వు చెప్పిన దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. ఏం చెప్పాడు అతను? మనోదుర్నిగ్రహం చలం, మనసు చంచలంగా ఉంది అన్నాడు. అందువల్ల చాలా కష్టం అన్నాడు. అది సత్యం, దాన్ని స్వీకరించాలి. కానీ అందులోనే ఒక ఓదార్పు కూడా ఉంది. ఏమిటది? అది చాలా కష్టం కానీ అసాధ్యం మాత్రం కాదు. అంటే మనసు ఉంటే మార్గం ఉంటుంది అంటారు. అది మనసుకు కూడా వర్తిస్తుంది. మనసుని మార్చుకోవాలంటే దానికి ఉపాయాన్ని ఉపయోగిస్తే మనసు తప్పకుండా లొంగుతుంది. దాన్ని మనోనిగ్రహ ఉపాయం అంటారు. కౌంతేయ, ఓ అర్జున, అభ్యాసేన సరి అయిన సాధన ద్వారా, వైరాగ్యేన చ వైరాగ్యం ద్వారా, గృహ్యతే మనసును అదుపులో పెట్టుకోవచ్చు అని రెండు మార్గాలు సూచించాడు కృష్ణ పరమాత్మ. వాటి గురించి కొంచెం చూద్దాం.
మొదటిది అభ్యాసం. ఒక విషయం గుర్తుంచుకోవాలి. అదేమిటంటే మనసుకు దేని మీద శ్రద్ధ ఉంటే దాని మీద చెక్కు చెదరని ఏకాగ్రతను చూపిస్తుంది. ఇది ప్రాథమిక సూత్రం. నవల చదివే అలవాటు ఉంటే దానిలో ఎంతగా లీనమైపోతారంటే పక్కన పిడుగులు పడుతున్నా చలించరు. అంటే సమస్య ఏకాగ్రత లేకపోవటం కాదు, ఏకాగ్రత సమృద్ధిగా ఉంది. కాకపోతే అది దేని మీద ఉంది అనేది తెలుసుకోవాలి. పైగా ఒక దాని మీద ఏకాగ్రత చూపిస్తున్నాము అంటే మనకు పూర్తిగా దాని విలువ, దాని గొప్పతనం తెలుసు. అది మనకు ప్రాణంతో సమానం. అందువల్ల ఒక్క ముక్కలో చెప్పాలంటే దేని మీదైనా ఏకాగ్రత చూపాలంటే దాని మీద ఇష్టం లేదా మక్కువ ఉండాలి. మక్కువ ఉండాలి అంటే దాని విలువ తెలియాలి. ఒక వస్తువు యొక్క విలువ తెలుసుకుని దాని మీద శ్రద్ధ పెట్టడమే వివేక అభ్యాసం. ఒక వస్తువు గొప్పతనం తెలుసుకోవాలంటే దాని గురించి పదే పదే తలుచుకోవాలి, వినాలి, నలుగురితో చర్చించాలి. అప్పుడు నిత్యానిత్య వస్తు వివేకం ఏర్పడుతుంది. ధర్మం గురించి, మోక్షం గురించి తెలుసుకుని వాటిని పెంపొందించుకునే ఆరోగ్యకరమైన అలవాట్లను ఏర్పరచుకోవాలి. దీన్ని వివేక అభ్యాసం అంటారు. ఆ వివేకాన్ని శాస్త్రం కలగజేస్తుంది. ప్రపంచంలో ఏ వస్తువు మీద లేదా ఏ వ్యక్తి మీద ఆధారపడినా అవి అశాశ్వతం అని, అనిత్యం అని, ఒక్క భగవంతుని మీద ఆధారపడటమే తెలివైన పని అని బోధిస్తుంది. అది తేలిగ్గా అర్థం కాకపోతే కొన్ని ఎదురు దెబ్బలు తిన్నాక అర్థమవుతుంది. ప్రపంచం మీద ఆధారపడితే తప్పేమిటి? ప్రపంచం శాశ్వతం కాదు కాబట్టి మెరుపులా మెరిసి మాయమైపోయే దాని మీద ఆధారపడితే ప్రమాదం. మీరే ఆలోచించండి, శాశ్వతం కాని వస్తువు శాశ్వతమైన భద్రతను ఎలా ఇస్తుంది? అందువల్ల నిత్యానిత్య వస్తు వివేకం చేయాలి. ఆ వివేకం చూపితే ప్రపంచం మీద ఆధారపడే స్థాయి నుంచి భగవంతుని మీద ఆధారపడే స్థాయికి వస్తారు. భగవంతుని మీద ఆధారపడటం ఆరోగ్యకరమైన అలవాటు. ధర్మపరమైన జీవితం ఈ అలవాటుని పెంపొందిస్తుంది. ఒక మంచి అలవాటుకు అలవాటు పడితే అది చెడు అలవాటుని పారద్రోలుతుంది. దాన్ని శుభవాసన అంటారు. శుభవాసనలను పెంచుకుంటే మీకు తెలియకుండానే, ఎక్కువ శ్రమ పడకుండానే దుర్వాసన లేదా అశుభవాసనల నుంచి బయటపడతారు. ఈ శుభవాసనలను పెంపొందించుకోవడాన్నే వివేక అభ్యాసం అంటారు. ఈ శుభవాసన ఏ అశుభవాసనను పారద్రోలుతుంది? అశాశ్వతమైన వస్తువుల మీద ఆధారపడే వ్యసనాన్ని పారద్రోలుతుంది. రెండు, వైరాగ్యం. ఇలా కార్డుబోర్డు కుర్చీల మీద ఆధారపడే బలహీనతను వదులుకోగలగటమే వైరాగ్యం. బలమైన కుర్చీ మీద కూర్చోవటం వివేకం, బలహీనమైన కుర్చీ మీద కూర్చునే బలహీనతను వదులుకోవటం వైరాగ్యం. మనసుకు ఆ బలహీనత ఉంటే ధ్యానంలో కూడా దాని గురించే ఆలోచిస్తుంది. అందువల్ల కృష్ణ పరమాత్మ అభ్యాసం చేయమని చెప్తున్నాడు. శాస్త్రం గురించి, విలువల గురించి, దేవుని గురించి, మీ స్వరూపం గురించి సదా చింతన చేయండి. ఎందుకంటే మీ స్వస్వరూపం శాశ్వతమైనది. అందువల్ల దాని మీద ఉత్సాహం ఏర్పరచుకోండి. వేదాంతం బొత్తిగా ఉత్సాహం కలిగించే విషయం కాదని కొంతమంది పొరపాటు పడతారు, కానీ నిజానికి అది వారి అపోహ మాత్రమే. ఆ విషయం మీద ఆసక్తి పెంచుకుంటే సృష్టిలో దాన్ని మించిన ఉత్సాహకరమైన అంశం ఇంకొకటి లేదు. అందువల్ల అభ్యాసేన అంటే వివేకం వల్ల, వైరాగ్యం వల్ల ఏం చేయాలి? మీ మనసుని ప్రపంచం నుంచి దేవునికి లేదా అనాత్మ నుంచి ఆత్మకు మళ్ళించాలి. ధ్యానంలో కూడా ఆత్మ గురించి ఆలోచించాలి. ముప్పై ఆరో శ్లోకంలో కూడా ఈ భావాన్ని విశదీకరిస్తున్నాడు. అశాశ్వతమైన వస్తువు నుంచి శాశ్వతమైన వస్తువు వైపు మనస్సుని మళ్ళించాలి అంటే వివేక వైరాగ్యాలు పెంపొందించుకోవటం ఒక్కటే మార్గం అని చెప్పాడు. అటువంటి వ్యక్తికి ధర్మమోక్షాల వైపు దృష్టి మరల్చని మనసు బాహ్య ఆకర్షణలకు లొంగిపోతుంది. అటువంటి వ్యక్తికి ధ్యానం అసాధ్యం. ఎందుకంటే అతను ధ్యానంలో కూర్చున్నా కూడా అతని మనసు అనవసరమైన దాని మీదకు, ఇంకా మాట్లాడితే తక్కువ స్థాయి వస్తువు మీదకు పోతుంది. ఎవరైతే మనసును అదుపులో పెట్టుకుంటారో, అంటే ఎవరైతే వివేక వైరాగ్యాలను పెంపొందించుకుంటారో అటువంటి వ్యక్తిని వశ్యాత్మ అంటారు. ఎవరైతే బోధ మీద మనసు పెడదామని చూస్తారో, వేదాంతం కానీ గీత కానీ లౌకిక ప్రయోజనాలను ఇవ్వదు, ఆఫీస్లో ప్రమోషన్ తీసుకురాదు, అది ఆధ్యాత్మిక ఎదుగుదలకు తోడ్పడుతుంది అని తెలుసుకుని చేస్తారో వారికి ధ్యానం సాధ్యం అవుతుంది. ఆ విధంగా కృష్ణ పరమాత్మ విక్షేప శక్తికి పరిష్కారం వివేకం వైరాగ్యం చూపించాడు. కాకపోతే వివేకాన్ని అభ్యాసం అన్నాడు.